అందరికీ నమస్కారం అండి. ఈసారి వీడియోలో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించి ఫిబ్రవరి ఒకటిన విడుదలైన చిత్రాల గురించి మాట్లాడుకుందాం. ఫిబ్రవరి ఒకటిన విడుదలైన చిత్రాలు అక్కినేని నాగేశ్వరరావు గారు రెండు ఉన్నాయండి. రెండు కూడా ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ వాళ్ళే నిర్మించారు. అందులో ఒకటి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫిబ్రవరి ఒకటిన రిలీజ్ అయి నేటితో ఎనభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న బ్రహ్మచారి చిత్రం. రెండోది పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఒకటిన విడుదలై నేటితో నలభై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న నాయకుడు వినాయకుడు చిత్రం ఉన్నాయండి. ఈ రెండు చిత్రాలు కూడా నిర్మించింది Prasad art pictures, A V Subbarao గారు. రెండిట్లోని కథానాయిక జయలలిత గారే. తర్వాత సంగీతం తాతినేని చలపతిరావు గారు, అలాగే ఛాయాగ్రహణం పిఎస్ సెల్వరాజు గారు. ఒక దర్శకుడు మాత్రమే ఈ రెండు చిత్రాలకి మారారు. మొదటి చిత్రం బ్రహ్మచారికి దర్శకుడుగా తాతినేని రామారావు గారు నిర్వహించారు. అలాగే నాయకుడు వినాయకుడు చిత్రానికి కె ప్రత్యేగాత్మ గారు కె ప్రత్యేగాత్మ గారేమో నిర్వహించారు దర్శకత్వానండి. అదండి రెండు చిత్రాలు ఇది కోఇన్సిడెన్స్గా ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ వారే నిర్మించడం, ఫిబ్రవరి ఒకటినే వివిధ సంవత్సరాలు రిలీజ్ కావడం కూడా ఒక విశేషం. తర్వాత ఈ చిత్ర కథ సూక్ష్మంగా చూసుకుంటే ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారి పేరు కథానాయకుడుగా రామకృష్ణ, జయలలిత గారి పాత్ర పేరు వసంత. ఇందులో ముఖ్యంగా రాహుసాహెబ్ పరంధామయ్య, ఆయన వేసింది పాత్ర నాగభూషణం గారు. ఆయనకి ఇద్దరు కొడుకులు. ఆనందరావు అన్నవాడు పెద్ద కొడుకు, ఈ పాత్ర ధరించింది ప్రభాకర్ రెడ్డి గారు. రామకృష్ణ రెండో కొడుకు అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ పాత్ర ధరించారు. రామకృష్ణ హనుమాన్ భక్తుడు. అలాంటి రామకృష్ణ జీవితంలోకి వసంత అనే అమ్మాయి కాలేజీలో ప్రవేశిస్తుంది. ఆవిడ ఆయన్ని ఆట పట్టిస్తూ ఉంటుంది కాలేజీలో అనమాట. అలాంటి వసంత ఒకరోజు సడన్గా ఒక పిల్లాడితో సహా రావుబహదూర్ గారి ఇంట్లోకి వచ్చి రామకృష్ణ తనని పెళ్లి చేసుకున్నాడని, కానీ తనని మోసం చేశాడని చెప్తుంది. ఆ తర్వాత వదిలేశాడని చెప్తుంది అనమాట. అది విని రావుబహదూర్ గారు ఆశ్చర్యపోతారు. కానీ ఆమె చూపించిన ఆధారాలు అవి చూసిన తర్వాత వారందరికీ నమ్మక తప్పదు. రామకృష్ణ ఎన్ని విధాలుగానో ప్రయత్నిస్తాడు ఆమె అబద్ధం చెబుతోందని, కానీ అన్ని అన్ని వేళలా ఆమె జయిస్తూ ఉంటుందన్నమాట. ఈలోగా రావు బహదూర్ గారు మళ్ళీ వీళ్ళిద్దరికీ పెళ్లి చేయిస్తానని చెప్పి, పెళ్లి చేద్దామని చెప్పి వారి పెద్ద కొడుకు ఆనందరావు గారిని ఆవిడ భార్యని పిలుస్తాడు ఇంటికి. అప్పుడు వసంత ఆ పెద్ద కొడుకుని చూసి ఇతనే తన అక్కకి అన్యాయం చేశాడని తెలుస్తుందన్నమాట ఆమెకి. అంటే ఆమెకి అప్పటికే తెలుసు. ఆమె అప్పుడు అతనిని, అతని బండారాన్ని రావు బహదూర్ గారి ముందు బయటపెడుతుంది. తను ఈ ఇంటికి వచ్చింది ఓన్లీ తన అక్క కొడుకుని ఈ ఇంటి వారసుడిగా చూపించడానికి, అంతేకాని తనకి ఇంకేం ఉద్దేశం లేదని చెప్తుందనమాట రావు బహదూర్ గారికి. తర్వాత ఆనందరావు కూడా తన తప్పు ఒప్పుకుంటాడు. అలా ఆ చిన్న కుర్రాడు రావు బహదూర్ గారికి మనవడవుతాడని, వారింటి వారసుడని తెలుస్తుంది అనమాట. ఆ తర్వాత రావు బహదూర్ గారు రామకృష్ణకి వసంతకి కూడా వివాహం జరిపిస్తాడనమాట. అదండి స్థూలంగా చిత్రకథ. సినిమా బాగానే ఉంటుంది, సరదా సరదా సన్నివేశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే బ్రహ్మచారిగా నాగేశ్వరరావు గారిని చూపించారు కాబట్టి పాటల్లోని, జయలలిత గారి నటనలోని చాలా సన్నివేశాలు హాస్యరసం కూడా నిండి ఉన్నాయన్నమాట. సినిమా బాగుంటుంది, చూడవచ్చు ఈ సినిమాని. తర్వాత ఈ సినిమా మరీ సూపర్ హిట్ కాదు, అబోవ్ యావరేజ్ సినిమాగానే లెక్కేసుకోవాలి. ఒక కేంద్రంలో వంద రోజులు ఆడిందండి ఆ రోజుల్లో. ఇకపోతే సినిమాలో పాటల గురించి మాట్లాడుకుంటే ఓ బ్రహ్మచారి పాట చాలా ఫేమస్. సినిమాలో మొత్తం ఆరు ఏడు పాటలు ఉన్నాయి. అందులో ఓ బ్రహ్మచారి పాట చాలా చాలా ఫేమస్ ఆ రోజుల్లోని. ఇంకోటి ఇంకో పాట అంటే ఇంకో పాట ఉన్నది, అదేంటంటే ఏ తోటలో విరబూసును ఈ పువ్వు నా ఇంటిలో విరజిల్లనే పువ్వు అని చెప్పేసి పాట ఉంది. అది కూడా చాలా బాగుంటుంది. అక్కినేని నాగేశ్వరరావు గారు చిన్నపిల్లాడిని ఎత్తుకొని పాడిన పాట. ఆ మిగిలిన పాటలు కూడా పర్వాలేదు, మరీ పెద్ద గొప్పగా లేవు. వివిధ రచయితలు రాశారు. దాశరథి గారు, ఆత్రేయ గారు, తర్వాత నారాయణ రెడ్డి గారు ఒక పాట రాశారండి. అదండి ఈ బ్రహ్మచారి చిత్ర విశేషాలు చెప్పుకుంటే. ఇకపోతే మన రెండో సినిమా నాయకుడు వినాయకుడు, ఆ చిత్ర విశేషాల గురించి వద్దాము. ఈ చిత్రం కొంచెం రాజకీయ రంగుతో తీసిన చిత్రంగా చెప్పుకోవాలి. ఇందులో కథ ఏంటంటే చిరంజీవి అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్ర పేరు, అతను ఒక పిహెచ్డి స్కాలరు మరియు కాంగ్రె కాలేజీలో లీడర్, స్టూడెంట్ లీడర్గా ఉంటాడనమాట. అదే కాలేజీలో చదువుతూ ఉంటుంది వసంత. ఈ చిరంజీవి వసంత ప్రేమించుకుంటారు. తర్వాత ఈ అమ్మాయిని అతను ప్రేమిస్తాడనమాట. ఆమె ఆ ఊరు మున్సిపల్ చైర్మన్ అయిన వినాయకరావు కూతురు, రావు గోపాలరావు గారి పాత్ర పోషించారు వినాయకరావు గారి పాత్ర. ఇది మెయిన్గా ముఖ్య పాత్రల పరిచయం. ఇక తర్వాత మిగిలిన సినిమా అంతా ఇద్దరికి మధ్య జరిగిన వినాయకరావు గారికి చిరంజీవికి మధ్యన జరిగిన కాన్ఫ్లిక్టు, ఆ కాన్ఫ్లిక్ట్లో చిరంజీవి ఫైనల్గా ఎలా నెగ్గుతాడు, మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు చిరంజీవి ఆ ఎలక్షన్స్లో గెలుస్తాడు, అలా వినాయకరావుని ఎలా మారుస్తాడు మనిషిని, అతని దుర్మార్గ పనుల నుంచి ఎలా మార్చి మంచి మనిషిగా చేస్తాడు అన్నది మిగిలిన చిత్రకథ అనమాట. ఈ సినిమా ఆడలేదండి ఆ రోజుల్లో, ఫ్లాప్ అండ్ యావరేజ్ మధ్యగా నిలిచిన సినిమా ఇది. తర్వాత ఇంకో విశేషం ఏమిటంటే ఈ చిత్రంలో కూడా పాటలు ఉన్నాయండి. ఈ చిత్రంలో పాటలు మరీ పెద్ద గొప్పగా లేవు. తాతినేని చలపతిరావు గారు చేశారు దీనికి కూడా పాటలు. ఒక ఆరు పాటలు ఉన్నాయి. అన్నీ మరీ ఫేమస్ కాదు, యావరేజ్ సాంగ్స్గానే చెప్పుకోవాలి చెప్పుకోవాలి. అలాగే ఇందులో కూడా అందరూ వివిధ రచయితలు రాసిన పాటలు అన్నీ అనమాట. నారాయణ రెడ్డి గారు, దాశరథి గారు, ఆత్రేయ గారు రాసిన పాటలు ఉన్నాయి.
ఇంకపోతే ఈ రెండు చిత్రాల విశేషాలు చూసాం. రెండు కూడా యావరేజ్ అండ్ అబోవ్ యావరేజ్ సినిమాలుగా నిలిచిపోయాయి. అందులో BRAHMACHARI సినిమా మట్టుకు వంద రోజులు ఒక కేంద్రంలో ఆడింది. అదొక విశేషం అనమాట. ఇకపోతే ఇంకొన్ని విశేషాలు చెప్పుకోవాలి. నాయకుడు వినాయకుడు చిత్రం జయలలిత గారికి చిత్ర పరిశ్రమలో ఆఖరి చిత్రంగా చెప్పుకోవాలి. ఈ చిత్రం తర్వాతే ఆమె పాలిటిక్స్లోకి పూర్తిగా జాయిన్ అయిపోయారు. అంతకుముందే ఆవిడ లాస్ట్ తమిళ చిత్రం వచ్చింది. తెలుగులో వచ్చిన నాయకుడు వినాయకుడే ఆవిడ ఆఖరి చిత్రంగా నిలిచిందనమాట. ఇంకో విశేషం ఏంటంటే ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్లో అక్కినేని నాగేశ్వరరావు గారికి కూడా ఇది ఆఖరి చిత్రం. ఈ చిత్రం తర్వాత ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ వారు మళ్ళీ అక్కినేని నాన్న అక్కినేని నాగేశ్వరరావు గారితో సినిమా తీసినట్టుగా ఎక్కడా లేదు కూడా. ఇది ఇది ఇంకో విశేషంగా చెప్పుకోవాలండి. అవండి ఫిబ్రవరి ఒకటిని విడుదలైన రెండు చిత్రాలు ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ వారి BRAHMACHARI అండ్ నాయకుడు వినాయకుడు చిత్రాల విశేషాలు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం మరికొన్ని విశేషాలతో. అంతవరకు సెలవు. ఈ వీడియో.